నమస్తే ఫ్రెండ్స్, నేను మీ భవానీ. ఇప్పటి పిల్లలైతే చేసిన టిప్ని మళ్ళీ చేయొద్దు అంటున్నారు. రోజుకో కొత్త రకము కావాలని అడుగుతూ ఉంటారు. నేనైతే ఆలుతో ఇలా స్నాక్స్ చేసి తీసుకొచ్చాను. లోపల గుల్లాగా పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయి. టమాటా కచప్తో తింటున్నానండి. మా పిల్లలు తిన్నారు ఆల్రెడీ, టేస్ట్ చాలా బాగున్నాయి. నేను చేసిన ఈ వీడియో షేర్ చేయడము మర్చిపోకండి, లైక్ కొట్టడము మర్చిపోకండి. ప్లీజ్ షేర్ చేయండి, లైక్ కొట్టండి. వన్ కేజీ వరకు ఆలుని ఉడికించి పొట్టు తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా మంచిగా ఉడికిన తర్వాత మనము మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఒక మ్యాషర్ని తీసుకొని మెత్తగా మ్యాష్ చేసి పెట్టేసుకోవాలి. ఒకవేళ మ్యాష్ చేసేది లేదనుకోండి, పప్పు గుత్తితోనైనా మనం మ్యాష్ చేసుకోవచ్చు. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి పోర్క్ స్పూన్ తీసుకొని పోర్క్ స్పూన్తో కూడా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. చేయితో వేళ్ళతో ఇలా మ్యాష్ చేసుకోవాలి చూడండి. ఇలా వేళ్ళతో మ్యాష్ చేసుకున్న తర్వాత టేస్ట్కు తగినంతగా కారాన్ని వేసుకోవాలి. టేస్ట్కు తగినంతగా సాల్ట్ని వేసుకోవాలి. రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. ఒకటిన్నర పావు వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. స్పూన్తో అయితే మూడు స్పూన్లు, పావు కాబట్టి ఒకటిన్నర వేసాను. మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత మళ్ళీ చేయితోని మళ్ళీ మంచిగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. చాలా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత రెండు చేతులకు ఆయిల్ అంతా అప్లై చేసేసుకోవాలి. పిల్లలు రోజుకో రకంగా కొత్తగా అడుగుతూ ఉంటారు. వాళ్ళకి ఇలా వెరైటీగా చేసి పెట్టడము చాలా నచ్చుతుంది. మా మమ్మీ వెరైటీగా చేసి పెడుతుంది, టేస్ట్ చాలా బాగుంటుందని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనం అంటే చిన్నగా ఉన్నప్పుడు ఏ మురుకులో, ఏ గ్యారెలో, ఏ సకినాలో, ఏ గర్జెలో తినేవాళ్ళము. కానీ ఇప్పటి పిల్లలు అలా కాదండి. ఆ పాత ఫుడ్డు అస్సలు ఇష్టపడట్లేదు. రోజుకో రకంగా ఏదో ఒక స్నాక్స్ అడుగుతూ ఉంటారు. ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా టిక్కీల టైప్లో చేసుకోవాలండి. ఆలును టిక్కీల టైప్లో చేసేసుకొని ఇలా స్పూన్తో డిజైన్ కావాలనుకుంటే డిజైన్ కూడా తయారు చేసుకొని ఆయిల్లో వేసేసుకోవచ్చు. నేను ఇలా కూడా చేసి పెడుతున్నాను. ఒకవేళ మీకు నువ్వులు పెట్టడం ఇష్టం లేకపోతే ఇలా పోర్క్ స్పూన్తో డిజైన్గా చేసి బిస్కెట్ టైప్లో చేసి ఆయిల్లో ఫ్రై చేసి పెట్టేయచ్చు. నేనైతే ఇప్పుడు నువ్వులనైతే వాటికి అద్దుతున్నానండి. ఇలా ఏలుతో నువ్వులను పట్టించాలి. ఇలా చూడడానికి బర్గర్ టైప్లో నీట్గా కనబడతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నువ్వులు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. అన్నిటికీ ఇలా నువ్వులను అయితే పట్టించాలండి. నువ్వులు పట్టించడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. చూడడానికి కూడా పిల్లలకి చాలా టెంప్టింగ్గా కనబడతాయి. ఏదో కొత్త స్నాక్స్ అని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కానీ ఎప్పుడు చేసే దాంట్లో కొంచెం వెరైటీగా చూపిస్తే చాలు, పిల్లలకి కొత్త స్నాక్స్ అని ఇష్టంతో తింటూ ఉంటారు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేనైతే అన్నిటినీ ఇలా చేసిన తర్వాత ఒక్కొక్కదానికి నువ్వులైతే అద్దుతున్నానండి. నువ్వులను పట్టించాలి. పట్టించిన తర్వాత పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఒక్కొక్క దాన్ని ఆయిల్లో వేసేసుకుంటూ రెడ్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక్కొక్క దాన్ని తింపుకుంటూ రెడ్గా ఫ్రై చేసుకోవాలి. అలా ఆయిల్లో వేసేసి వేసేసుకుంటూ తింపుతూ ఉండాలండి. మాడిపోతాయి, రెడ్గా అయిపోతాయి. నువ్వులు కదండి, తెల్ల నువ్వులు వెంటనే మాడుతూ ఉంటాయి. చూసుకోవాలి, వెంట వెంటనే తింపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇది టమాటా కచప్తోనే తింటే చాలా మంచిదండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేసి పెట్టచ్చు. పిల్లలకి ఎప్పుడు నచ్చినా ఇలా స్నాక్స్ చేసి పెట్టచ్చు. అన్నం తినకపోయినా పిల్లలు ఆ టిఫిన్ నాకు నచ్చట్లేదు అన్నా కూడా ఇలా చేసి పెట్టచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. నేనైతే చాలా వరకు మా పిల్లలకు ఏదో ఒక వెరైటీ చేసి పెడుతూ ఉంటాను. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఒకవేళ ముందు రోజు రెడీ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ని వేసేసుకొని రెడ్గా ఫ్రై అయినాయన్నీ టిష్యూ పేపర్ పైన వేసేసి రెండోసారి కూడా వేసేస్తున్నాను. చూడండి, ఇలా అన్ని ఫ్రై అయిన తర్వాత టమాటా కషప్తో సర్వ్ చేయండి. పిల్లలు, హస్బెండు ఆవురావురని తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఎంజాయ్ చేస్తూ తింటారు. చేసిన టిప్ని మళ్ళీ చేయట్లేదని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనం చేసేది ప్రతి వాటిలో ఒక తేడా చూపిస్తే తేడా చూపిస్తే చాలండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత టెంప్టింగ్గా కనబడుతున్నాయో కదా. ఇలా చేసి పెడితే చాలు, ఇప్పుడు పిల్లలు ఎంత ఇష్టంగా తింటారో చూడండి. మనమైతే పిల్లలు స్కూల్ నుంచి కానీ కాలేజీ నుంచి రాగానే, హస్బెండ్ ఆఫీస్ నుంచి రాగానే ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చాలా త్వరగా అయిపోతాయి. పిల్లలకు కూడా చాలా నోటికి రుచిగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే అద్దిరిపోతాయండి. నేను చేసిన ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయడము మర్చిపోకండి, లైక్ కొట్టడము మర్చిపోకండి. చూడండి, లోపల గుల్లా గుల్లాగా పైన క్రిస్పీగా. ఇంట్లో వాళ్ళందరికీ సర్వ్ చేయండి. ఎంజాయ్ చేస్తూ తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నోటికైతే ఎంత కమ్మగా ఉన్నాయోండి, చాలా నచ్చినాయి నాకైతే. మీరైతే లైక్ కొడతలేరండి నా వీడియోకి. లైక్ కొట్టడము మర్చిపోకండి, షేర్ చేయడము మర్చిపోకండి.